Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో పల్లి చిక్కి టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగా వచ్చిందండి పల్లి చిక్కి అయితే మాత్రం. పల్లీలతో పాటు నువ్వులు కూడా యాడ్ చేశానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చూడండి చూపిస్తాను అంటుకోకుండా ఎలా వచ్చిందనేది. దానికోసం వచ్చేసి ముప్పావు కప్పు పల్లీలు తీసుకున్నానండి దగ్గర దగ్గరగా. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాను. చూడండి చల్లారిన తర్వాత పప్పు గుత్తు పొట్టుపోవడం కోసం ఎట్లా అంటున్నానో చూపిస్తున్నాను. పళ్ళెంలో వేసి ఇలా అంటం వల్ల త్వరగా పొట్టుపోతుందండి. తర్వాత చిరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పల్లీలు అయితే హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి వేయించద్దండి. ఇవి వచ్చేసి ముప్పావు కప్పు అయ్యాయి కదా పల్లీలు అయితే. నువ్వులు 4 to 5 spoons పైన యాడ్ చేశానండి. అవి వేయించే యాడ్ చేశాను. చూడండి ముప్పావు కప్పు వరకు వచ్చేసి బెల్లం తీసుకున్నాను. కప్పుకి ముప్పావు కప్పు అండి కొలత అయితే. ఈ ఎగస్ట్రా కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం 2-3 స్పూన్లు వాళ్ళు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. కొలత అయితే మాత్రం ఇదేనండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. తురిమిన బెల్లం ముప్పావు కప్పు వేసాను. 2 స్పూన్లు వచ్చేసి వాటర్ వేసాను. ముందు కరగనిద్దామండి బెల్లం అయితే. కరిగినటువంటి బెల్లాన్ని స్ట్రైనర్లో వడకడదామండి. వడకట్టేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ అదే కళాయిలో వేస్తున్నానండి కరిగినటువంటి బెల్లం. చూడండి ఇప్పుడు సిమ్లోనే పెట్టాను. సిమ్లోనే పెట్టి చేస్తున్నానండి నేనైతే. అట్లా సిమ్లో పెట్టి చేయడం వల్ల ఏమవుతుందంటే బెల్లం అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అట్లా ఉండటం వల్ల దగ్గరుండి చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసాను. టేస్ట్ బాగుంటుంది, అట్లానే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి సోడా ఉప్పు వేసాను ఒక చిటికెడు వచ్చేసి. ఈ పాకం రెడీ అవుతుంది అనగా వేసానండి. పాకం రెడీ అవుతుంది అనగా ఎట్లా తెలుస్తుంది అంటే పాకం వచ్చేసి కళాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఆ టైంలో వేసాను. ఇప్పుడు వచ్చేసి యాలక్కాయ పౌడర్ కూడా వేసాను. నాకైతే 10 నిమిషాల నుంచి 15 నిమిషాల లోపు పట్టిందండి పాకం రావడానికి. ఇప్పుడు చూడండి ఒక బౌల్లో వాటర్ వేసాను. ఇప్పుడు పాకం చెక్ చేద్దామండి. అందులో వేసి కొంచెం సాగుతుంది కదా, ఆ కొంచెం కూడా సాగకూడదండి. పట్టుకొని విరిచేస్తే వెంటనే విరిగిపోవాలన్నమాట, అంటుకోకుండా సాగకుండా అట్లా. ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను ఎట్లా విరిగిపోతుంది అనేది. అట్లా పట్టుకొని విరిచేసి విరిగిపోవాలన్నమాట. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. పల్లీలు నువ్వులు వేసేసాను. బాగా కలియబెట్టాలండి, పాకంలో బాగా కలవాలన్నమాట. ఆ వేడి మీదనే గ్రీస్ చేసినటువంటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. నేను ముందే గ్రీస్ చేసి పెట్టానండి నెయ్యితోటి.
చపాతీ కర్రకి ఆయిల్ రాసానండి, అంటుకోకుండా ఉంటుందని చెప్పేసి, హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందని అట్లా రోల్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను. తర్వాత చాకు తోటి ఇట్లా పీసెస్గా కట్ చేశానండి. ఇప్పుడు చూడండి, ముక్కలు చేసిన తర్వాత చూపిస్తున్నాను. అంతేనండి, టేస్టీగా పల్లి చిక్కి.